ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అంటే ఇప్పుడున్న జనరేషన్లో హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు డాక్టర్.
డెఫినెట్గా.
ఉన్నారు కాబట్టి ఓ జిమ్కి వెళ్ళి చేసి చేసి మనం చాలా యాక్టర్స్ని కూడా చూసాం, జిమ్ చేస్తూ ఉండగా చనిపోయారని ఈ న్యూస్లో మనం ఫ్రీక్వెంట్గా వింటూనే ఉన్నాం. ఎందుకు జిమ్ చేస్తే మంచిదా, లేదా ఎక్కువ చేస్తే మంచిదా, లేదా ఎక్కువ చేయడం వల్ల చనిపోతున్నారా?
సో జిమ్ చేయటం అనేది ఎప్పుడైనా మంచి విషయమే. సో జాగింగ్ చేయటం కానీ, జిమ్ చేయటం కానీ, వాకింగ్ చేయటం కానీ ఎప్పుడు మంచి విషయాలే. అది మన జీవనశైలిలో ఒక ఒక భాగంగా ఉండాలి తప్పకుండా. ఇక్కడ ఇబ్బంది ఏమొస్తుందంటే విగరస్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అనేది మాత్రం not advisable. జిమ్ చేయొచ్చు కానీ విగరస్గా కాదు. జాగింగ్ చేయొచ్చు కానీ ఎక్కువ టైం కాదు. వాకింగ్ చేయొచ్చు, అలా అని చెప్పి గంటల తరబడి వాటి మీద చేయాల్సిన పని లేదు. సో మనం ఆ లిమిట్ పెట్టుకొని మన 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 బాడీకి ఎంతవరకు అవసరమో ఆ లిమిట్ పెట్టుకొని అంతవరకు ఎక్సర్సైజ్ చేసుకుని అంతవరకు బా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటే చాలా మంచి విషయం.